తాను నటించిన eagle movie release వాయిదా పడటంపై రవితేజ ఇన్స్టాగ్రామ్ ద్వారా శుక్రవారం స్పందించాడు. సంక్రాంతి సందర్భంగా జనవరి పదమూడున రిలీజ్ కావాల్సిన ఈ సినిమాను ఫిబ్రవరి తొమ్మిదికి వాయిదా వేసిన విషయం తెలిసిందే. ఈ మూవీ నిర్మాతలతో సమావేశమైన ఫిల్మ్ ఛాంబర్ సభ్యులు రిలీజ్ వాయిదాకు ఒప్పించారు. సంక్రాంతి రేసు నుంచి eagle తప్పుకోవడంతో ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర నాలుగు సినిమాలు పోటీ పడుతున్నారు. ఈ కీలక నిర్ణయం తీసుకున్న మరుసటి రోజు రవితేజ ఓ పోస్ట్ చేశాడు. తెలుగు సినిమా బాగుండాలన్న ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పి అతడు అభిమానులు మనసులు గెలుచుకున్నాడు. సంక్రాంతికి రిలీజ్ కాబోతున్న అన్ని సినిమాలకు ఆల్ the best అని రవితేజ అన్నాడు. eagle కొత్త రిలీజ్ డేట్ రివీల్ చేస్తూ కొత్త పోస్టర్ను మేకర్స్ తీసుకొచ్చారు. ఆ పోస్టర్ను రవితేజ ఈ పోస్టుతో పాటు పోస్ట్ చేశాడు. ఇందులో అతడు చేతిలో ఓ పెద్ద రైఫిల్ పట్టుకుని కనిపించాడు.